KTV RK News స్వాగతం. ఎలక్ట్రీషియన్ యూనియన్లో కొత్త రేట్ల విషయంలో సహకరించాలి అని బొజ్జా రామకృష్ణ తెలిపారు. యూనియన్ రేట్లు పోస్టర్లను, పాంప్లెంట్లను మన్యం నవీన్ ఆవిష్కరించారు. Godavari electrical workers trade union ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం స్థానిక విక్రమ్ హాల్లో నందు జరిగింది. సమావేశానికి అతిథిగా మన్యం ఎలక్ట్రీషియన్ అధినేత మన్యం నవీన్ ఇచ్చేసి యూనియన్ రేట్ల విషయాలపై పోస్టర్, పాంప్లెట్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మన్యం నవీన్ మాట్లాడుతూ ప్రతి ఎలక్ట్రీషియన్ కూడా యూనియన్ కట్టుబడి ఉండి రేట్ల విషయంలో నియమాలు నిబంధనల విషయంలోని సహకరించవలసిందిగా ప్రతి ఒక్కరిని ఎలక్ట్రీషియన్ తెలియపరిచారు. ప్రెసిడెంట్ బొజ్జా రామకృష్ణ మాట్లాడుతూ ఈ నెల నుంచి ప్రతి నెల 4వ తేదీ ఎలక్ట్రీషియన్ పనులకు సెలవు దినంగా ప్రకటించడమైందని తెలియజేయడం జరిగింది. తదుపరి ఎలక్ట్రీషియన్లు పరినిమిత్తం రేట్ల విషయంలో పడుతున్న ఇబ్బందులను దృష్ట్యా కొత్త రేట్లు అమలు విధానాన్ని 2025 జనవరి నుండి ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. ఇందు నిమిత్తం పోస్టర్ను, పాంప్లెట్లను బిల్డర్లకు, కాంట్రాక్టర్లకు, ఇంజనీర్లకు, తాపీ మేస్త్రులకు మరియు ప్రతి ఎలక్ట్రీషియన్లకు వద్ద మరియు ప్రతి ఎలక్ట్రీషియన్ అందేలాగా చూస్తామని తెలియజేశారు. ఈ రేట్ల విషయంలో మరియు 4వ తేదీ పనులు నిలుపుదల గురించి రాజమహేంద్రవరం ఉన్న బిల్డర్లు, ఇంజనీర్లు, కాంట్రాక్టులు, వినియోగదారులు మరియు ఇతర యూనియన్లు వారు అందరూ కూడా గోదావరి ఎలక్ట్రీషియన్ వర్కర్స్ యూనియన్ సహకరించవలసిందిగా కోరుతున్నామని తెలియజేశారు. తదుపరి యూనియన్ గౌరవ అధ్యక్షులు ఎడ్ల సూర్యచంద్రరావు బైక్ ర్యాలీ జెండాను ఊపి స్క్వాడ్రన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్క్వాడ్ ఆర్గనైజర్గా నియమితులైన జాయింట్ సెక్రటరీ కొండబాబు అధ్యక్షతన స్క్వాడ్ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో గౌరవ సలహాదారులుగా కాకి వీరబాబు, సెక్రటరీగా ఆసపు శ్రీనివాసు, బాబ్జీ, ట్రెజరర్గా సుదర్శన్ షణ్ముఖం, మాజీ ట్రెజరర్ సారకోట లక్ష్మణరావు, ప్రెసిడెంట్గా కమిటీ చైర్మన్ ఆమదాలపల్లి కామేశ్వరరావు, కమిటీ మెంబర్లు చల్లా వరప్రసాద్, నిమ్మలపూడి రవివర్మ, ఉత్తరాల సోమేశ్వరరావు, ఓర్ల శ్రీరాములు, అల్లంకి వీరభద్రస్వామి అధిక సంఖ్యలో ఎలక్ట్రీషియన్ సోదరులు పాల్గొన్నారు.
నుండి నూతన రేట్లు అమలు చేయాలని కమిటీ తీర్మానం మరియు సభ్యుల యొక్క తీర్మానం కూడా తీసుకోవడం జరిగింది. దాని దరిమిలా ఏదైతే మేము 5 నెలల కిందట ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా కంట్రోల్ చేయటకు గాను మేము ప్రతి నెల స్క్వేర్ పెడుతున్నామని మేము తెలియజేశాం. ఆ స్క్వాడ్ విధానంలో భాగంగా ఏదైతే ఎలక్ట్రికల్ సోదరులు మరి ముందుగా చేసిన ఎడల 3వ తారీఖున మేము పర్మిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. 4వ తారీఖున ఎవరు పని చేయరాదు అని గత 2 నెలల కింద నుంచి కూడా మీడియా మిత్రులు కానీ అలాగే ప్రతి ఒక్క కాంట్రాక్టర్ కానీ ప్రతి ఒక్కరికి మేము తెలియపరచడం జరిగింది. అన్ని రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులైనటువంటి మాన్య
ఆహ్వానం మేరకు ఇవాళ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ అలాగే మా ఎలక్ట్రీషియన్ సోదరులందరికీ నమస్కారము. ఒక మంచి పరిణామం తీసుకొచ్చారు. చాలా వరకు చాలా బిల్డింగ్లో కానీ చాలా చోట్ల కానీ ఒక వీళ్ళకి ఎంత ఇవ్వాలి, ఒక్కొక్క ఎలా తీసుకుంటారు, వీళ్ళు ఎంత తీసుకుంటారు అనే దాని మీద చాలామందికి బిల్డింగ్ల వాళ్ళకి చాలామంది ఫస్ట్గా క్లారిటీ ఉండదు. సో కొంతమంది ఎలక్ట్రీషియన్లు వాళ్ళు అనుకునే విధంగా చక్కగా నీట్గా పని పూర్తి చేసి ఆ బిల్డింగ్ ఓనర్ దగ్గర శుభ్రంగా వాళ్ళు సంతృప్తిపరిచి అమౌంట్ తీసుకుంటారు. కొంతమంది ఎక్కడో ఉంటారు, కొంతమంది వాళ్ళు కొంత మిస్యూజ్ చేయడం వల్ల కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. సో ఎన్నిటికీ కూడా మంచిగా అవగాహన కల్పిస్తూ ప్రతిదానికి ఎంత తీసుకోవాలి, ఎలా చేయాలనే దాన్ని మంచిగా ఒక పాంప్లెట్ రూపంలో తీసుకురావడం అనేది చాలా మంచి పరిణామం. అట్లాగే దీన్ని మస్ట్ అండ్ should implement చేస్తూ అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక పాయింట్ రాశారు, చాలా మంచి పాయింట్ అది. సో ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మేము వింటున్నాము, ఒక ఇద్దరు ముగ్గురు ఎలక్ట్రీషియన్లు కూడా ఈ సెల్ ఫోన్ మాట్లాడుతూ పని చేస్తూ ఇబ్బందులు పడి యాక్సిడెంట్ అయిన ఒక ఫైర్ అయిన కారణాలు కూడా చాలా చూసాము. దీన్ని మటుకు వాడకుండా ఉండటానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్లా తీసుకురావాలని కోరుకుంటూ వాళ్ళ ఆరోగ్యానికి అంత మంచి జరగాలని కోరుకుంటున్నాను. అండ్ దీన్ని తప్పకుండా రేపు ఇంప్లిమెంట్ చేయాలి. మా షాపుల్లో కూడా దీన్ని తప్పకుండా అది అక్కడ అందరికీ బిల్డింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఇస్తామని చెప్తున్నాను. Thank you, thank you very much.
జై ఎలక్ట్రిషియన్, జై electrician. Godavari electrical worker trade union ఐక్యత, Godavari electrical worker trade union ఐక్యత. Okay, thank you sir. అలాగే పళ్ళు దయచేసి.